Hi friends, welcome to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, పిల్లలకి చాలా చాలా ఇష్టమైన పొటాటో ఎగ్ స్టిక్స్ చేద్దాం. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ ప్రాసెస్తో మీరు స్నాక్స్ అనేవి చేసి ఉండరండి. చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉండే స్నాక్స్ రెసిపీ. ఒక బంగాళదుంప, ఒక కోడిగుడ్డు ఉంటే చాలు, పొటాటో ఎగ్ ఫింగర్స్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా క్లియర్గా చూడాలి అంటే, ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా తెలియాలి అంటే ఛానల్ని ఓపెన్ చేసి వీడియో చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఈ రెసిపీ అనేది మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. టీ టైం స్నాక్స్ రెసిపీ అనొచ్చు. చిన్నపిల్లలకి చాలా చాలా నచ్చుతుంది. చిన్న వయసు వారే కాకుండా పెద్ద వయసు వారు కూడా చక్కగా ఇష్టంగా తినే స్నాక్స్ రెసిపీ అండి. ఆ ప్రాసెస్ అంతా ఛానల్ని ఓపెన్ చేసి వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ